జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమము ఒక నెల నుంచి భారతదేశం మొత్తం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కడపలో కూడా ఈ యొక్క ప్రోగ్రాం స్టార్ట్ అయింది. ఇందులో భాగంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాదాపు 500 మంది క్షయ వ్యాధిగ్రస్తులను కనుక్కోవడం జరిగింది. ఈ యొక్క క్షయ అనేది ట్రీట్మెంటే కాదు, నివారణకు కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు, అలాగనే మోడీ గారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎవరైనా మద్యపానము అలవాటు ఉన్నవాళ్ళు, అలాగనే డయాబెటిక్ పేషెంట్స్, 60 సంవత్సరాలు పైన ఉన్న పెద్దవాళ్ళు ఈ యొక్క టెస్ట్కు సహకరిస్తే వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగనే ఒకవేళ వాళ్ళకి వ్యాధి నిర్ధారణ అయితే వాళ్ళకి మంత్లీ 1000 రూపీస్ ఆర్థిక సాయం చేస్తూ వాళ్ళని ఈ యొక్క క్షయ నివారణ కరించవలసిందిగా ప్రభుత్వం కోరుతా ఉంది. దీనికి కడప నియోజకవర్గంలోని ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాను. వాలంటరీగా వచ్చి ఈ యొక్క టీబీ డిటెక్టివ్ టెస్ట్లకి మీరు వస్తే వాళ్ళు చేసి మీకు ఒకవేళ దగ్గరలో ప్రమాదం ఉంటే దాని మీద కూడా మీకు వాళ్ళు విశదంగా వివరిస్తారు. అలాగనే ఒకవేళ ఆల్రెడీ వ్యాధి బారిన పడిందంటే దాని నుంచి కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క వ్యాధి బారిన పడినట్టు మనం సన్నిహితంగా ఉంటే ఆ వ్యాధి మనకు కూడా వ్యాపించే ప్రమాదం ఉంది. అలాగనే మనకు వ్యాపిస్తే మన కుటుంబ సభ్యులకు కూడా వ్యాపించే ప్రమాదం ఉంది. కాబట్టి దీని నుంచి బయటికి రావాలి అని అంటే మనమందరం సహకరించుకొని క్షయవ్యాధి నివారణ చేసుకుంటూ ఈ కడప నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఏదో క్షయ వ్యాధి బారిన పడితే మనం ఏదో తప్పు అని అనుకోకుండా ప్రతి ఒక్కరు ఈ యొక్క టెస్ట్లు చేసుకొని ముందుకెళ్తే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవడం ఉంటది. ప్రభుత్వమే ఉచితంగా వచ్చేసి ట్రీట్మెంట్ చేస్తూ దీని మీద పోరాటం చేస్తా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ ఈ క్షయ నిర్మూలన కార్యక్రమంలో వాళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. దీనికి కడప నియోజకవర్గంలో కానీ కడప జిల్లాలో కానీ అక్కడక్కడ సెంటర్స్ పెట్టారు. ఆ సెంటర్స్ ని మీరే వెళ్ళి మీరు ఈ యొక్క దీనికి సంబంధించిన టెస్ట్లకు వెళ్తే మీకు సహాయకరంగా ఉంటది. అలాగనే ఈ యొక్క ఆశా వర్కర్ల ద్వారా కూడా మీ ఇంట్లోకి వచ్చే ఆశా వర్కర్ల సహాయం కూడా తీసుకొని దీన్ని తెలుసుకొని వాళ్ళ ద్వారా కూడా మీరు అప్రోచ్ అయ్యి ఈ టెస్ట్ చేసుకోవాలని కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. Please eradicate TB. మనం అందరం కలిసి క్షయను నిర్మూలిద్దామని కోరుకుంటున్నాను. TB Mukt Bharat Abhiyan intensified TB campaign programme ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.